రాష్ట్రాన్ని కుండపోత వానలు అయితే వదలటం లేదు. ఆదివారం సాయంత్రం మొదలైన వర్షం రాత్రి వరకు కొనసాగింది. ఇదిలా ఉంటే సోమవారం ఉదయం కాస్త పొడిగా ఉన్న వాతావరణం సాయంత్రానికి మొత్తానికి మారిపోయింది. సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి నగరంలో భారీ వర్షం మొదలైంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రాగల రెండు మూడు గంటల్లో మళ్ళీ భారీ వర్షం కురిసే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అత్యవసర పని ఉంటే తప్ప బయటికి రావద్దని కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే తెలంగాణను కుండపోత వానలు అల్లాడిస్తున్నాయి. ఆదివారం సాయంత్రం నుంచి రాత్రి వరకు భారీ వర్షం కురిసింది. ఇక సోమవారం ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా కాస్త తెరిపించిన వాన నాలుగు గంటల నుంచి మొదలైంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. ఈ క్రమంలో అధికారులు నగరవాసకులు నగరవాసులందరికీ కూడా కీలక అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ క్యూబ్లో నెంబర్స్ మేఘాలు అయితే కనుక విస్తరించాయి. సాయంత్రం నాలుగు గంటల నుంచి నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం అయితే కనుక మొదలైంది. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తుండగా చాలా ఏరియాల్లో మాత్రం భారీ వర్షం కురుస్తుంది. రానున్న రెండు నుంచి మూడు గంటల పాటు ఈ రా నగరంలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నట్టుగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ క్రమంలో మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. హైదరాబాద్ నగరంలోని ఆరు జోన్లకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక చార్మినార్, ఖైరతాబాద్, కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్, శేర్లింగంపల్లి ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. కనుక ఈ ప్రాంతవాసులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక ప్రస్తుతం విడుదల చేసిన సమాచారం ప్రకారం చూస్తే నగరంలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. కొన్నిసార్లు ఉరుములతో కూడినటువంటి జల్లులు, ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని వెల్లడించింది. నగరం అంతటా రానున్న రెండు నుంచి మూడు గంటల పాటు భారీ వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడంతో జీహెచ్ఎంసీ, హైడ్రా, ట్రాఫిక్ సిబ్బంది సిబ్బంది అప్రమత్తమయ్యారు. సో అత్యవసరమైతే తప్ప బయటికి రాకండి అని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం నగరంలోని ప్రా పలు ప్రాంతాలు ఇప్పటికే కుండపోత వాన అయితే మొదలైంది. బేగంపేట, సికింద్రాబాద్, పంజాగుట్ట, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతోంది. అలాగే కుత్బుల్లాపూర్, సుచిత్ర ఏరియాలో కూడా జోరుగా వాన పడుతుంది. మేడ్చల్, శామీర్పేట ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తుంది. సో రానున్న మరో మూడు గంటల పాటు ఇదే పరిస్థితి కాబట్టి ఆ తర్వాత కూడా నీళ్లు అయితే కనుక నిండిపోయి ఉంటాయి కాబట్టి ఈ రోజుకైతే ఎక్కడికి ప్రయాణాలు అయితే పెట్టుకోవద్దని చెప్తూ ఉన్నారు. వీడియో తప్ప లైక్ చేయండి. తప్పకుండా లైక్ చేసినట్టయితే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.